ఏం కావాలి సార్?
ఒక పది లీటర్ పెట్రోల్ తీసుకురా, మొత్తం అడవి తగలబెట్టేద్దాం.
అంటే మా వాడి అర్థం ఏంటంటే అడవి కోడి కావాలని. అది పట్టురాబో.
సార్ అడవి కోడ్లు మా దగ్గర ఉండవు సార్, ఓన్లీ కంట్రీ కోడ్లు ఉంటాయి.
అదే తీసుకురావయ్యా వెళ్ళు.
Okay sir.
నేను కానీ మేనేజ్ చేయకపోతే ప్లాన్ మొత్తం బయటపడేది, లక్ష కోట్లు దొబ్బేవి.
అమ్మా
మంతాగు. అబ్బా స్ట్రాంగ్ అయిందన్న. అడ్డే అన్నా, జ్యోతిలక్ష్మి తొడల్లా ఉన్నాయన్నా.
అవునా,
కంట్రీ కోడి మీద నిమ్మకాయ పిండితే సూపర్ అన్నా.
పిండురా పిండు, పిండు.
అంతేనంటావా? కంట్రీ కోడి మీద పంచదార వేస్తే ఇంకా బాగుంటుంది అన్న.
అవునా
షుగర్ వేయమంటావేంటక్క? ఆల్రెడీ వాళ్ళిద్దరికి బోల్డ్ షుగర్ బాడీలోనే ఉంది. వీళ్ళకు బీపీ కూడా ఉంది పిచ్చి ముక్కవా. షుగర్ వేసుకుంటే కిడ్నీలు ఫెయిల్ అయ్యి చచ్చూరుకుంటారు. నిజమేరా గాడిదా?
అన్నా అంతా భ్రమన్నా, మనం మందులో ఉన్నామన్నా, ఊరికినే భయపడుతున్నాం.
అవునరా, అదేరా.
మందే
అమ్మో,
ఒరే నర్సింగ్, నిన్ను కూడా వదిలేది లేదురా.
అమ్మా, ఇది కూడా భ్రమే అంటావురా నువ్వు?
అవునన్నా భ్రమే మరి. మందయ్యన్నా.
అమ్మో, అయ్యో అయ్యో, దయ్యాలు ఉన్నారా?
పరిగెత్తరా.
అమ్మా, అరే పరిగెత్తరా పరిగెత్తరా అమ్మా. అరే నాకు నీరసంగా ఉందిరా, ఒక వాటర్ బాటిల్ కొనుక్కోరా.
సరేరా.
అరటి తొక్కిచ్చి ఐదు వందలు అంటారంటే మీకేమైనా పిచ్చా?
కళ్ళు దొబ్బయా, అది ఐదు వందల నోటు. అది
ఇదిగో మర్యాదగా చిల్లరచ్చి వాటర్ బాటిల్ ఇవ్వు, బక్క చెక్కిన కుక్క.
కుక్క కాదన్నది, నక్కనే అది.
డబ్బులు తీసుకుని ఇవ్వకపోతే ఏం చేస్తాం తెలుసా? చెవులు పిండేస్తాం.
ఇట్లా విండుతాం పిండి.
ఇలాగే పిండుతాం, ఇలాగా ఇలాగే పిండ
ఎక్కువ మాట్లాడమంటే నేను నెత్తి మీద కొడతా.
రే ఏం చేస్తున్నారా?
పిండాలి, నేను పిండాలి. కళ్ళు కనపడటంలా చెవులు మెలేస్తున్నాం.
ఇంకాపండి.
నువ్వు పలాంత పకడి.
ఈ ఏరియా కార్పొరేటర్ని, మహిళా మండలి అధ్యక్షురాల్ని. స్త్రీ లోకం జిందాబాద్.
శ్రీలోకం జిందాబాద్, శ్రీలోకం.
ఏటి స్త్రీలోకం జిందాబాదా?
వార్డు మెంబర్ వా, మహిళా ప్రెసిడెంట్ వా.
చైర్మన్ వా? అలాగే.
రేయ్ వదలండి,
అబ్బా అబ్బా
అంతా రండి, కుమ్మండి వెళ్ళని.
మమ్మల్ని ఎందుకు కొడుతున్నారు మీరు?
మా లీడర్ని గాడిదన్నందుకు.
నేను ఎప్పుడన్నా?
మేము ఎప్పుడన్నా
రే మీకు ఇంకో రెండు తగిలిస్తే గాని అన్ని గుర్తుకురావు.
ఏంటి నువ్వు తగిలించేది? ఒక్క నిమిషం, కొంచెం పక్కరండి పక్కరండి.
ఒక్క నిమిషం జరగండి జరగండి.
పరిగెట్టు పరిగెట్టనా పరిగెట్టు.
అమ్మ అరే పదన వస్తున్నాడు మొదాడు, పదన లోపలికి.
అమ్మో ఈ పరిగెట్టలేమురా బాబు. పదా
అమ్మ భయమవుతుందిరా, పద లోపలికి. అసలు మనకి ఏమవుతుందో ఇది?
నీ పద.
అమ్మ అమ్మా, ఈ Wonder Veerudu గాడు ముప్పతి పళ్ళు పెట్టి హుస్సేన్ దాకా నీళ్ళు తాగించేటట్టుండ్రా.
ఊరుకానా? అందరూ ఇప్పుడు మినరల్ వాటర్ తాగుతుంటే చీప్గా హుస్సేన్ సాగర్ నీళ్ళు అంటావేంటి?
ఏదో నీళ్ళు రా బాబు, ముందు పద.
సరే పద, వాడికన్నా నువ్వే టెన్షన్ పెట్టేస్తున్నావు. ఎవరూ చూడటం లేదు కదా, దాంట్లో దూరు.
అలాగే. అమ్మా అమ్మా అమ్మా
మ్మ్.
ఏంట్రా నవ్వుతున్నావు, నీకు పర్లేదానా?
అబ్బో అబ్బో
అమ్మా అమ్మా అమ్మా,
మ్మ్.
అబ్బో అయ్యో అయ్యో అబ్బా,
ఏంద్రా బాయ్ ఇలా నన్ను కొడుతున్నావు?
మా ఆవిడ నడుం పట్టుకున్నందుకు. ఏరా అదేం ఫేస్ రా, Narsing Yadav ఫేస్లా ఉంది.
నా పేరు ఎలా తెలుసురా బాయ్ నీకు?
మ్మ్.
అమ్మా అమ్మా
అబ్బా అమ్మా అమ్మా
అమ్మా అమ్మా
మ్మ్.
అబ్బా
మ్మ్.
అమ్మా అమ్మా
మ్మ్.
అమ్మా అమ్మా
అబ్బా.
పంచాక్షి పాడరా, పాడు, పాడమంటుంటే.
పాడతా. అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో అబ్బా
అమ్మా అమ్మా
అబ్బా.
నీకు కమ్మగా ఉందా దెబ్బ? కమ్మగా ఇదిగో తీసుకోరా, బాగా కమ్మగా ఉంటది.
అబ్బా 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 అబ్బా.
అమ్మా అమ్మా, పరిగెత్తురా బాబు,
ఎవరయ్యా మీరు?
నేను మగవాణ్ణి.
నేను కూడా మగానే.
ఆ బొమ్మలు దంతేనే ఇలా పడ్డాం.
ఆహా, ఆ బొమ్మలు మిమ్మల్ని తన్నాయా?
అవునండి, పిచ్చ కొట్లు కొట్టాయి.
అవునన్నా, పిచ్చ కొట్టుడు కొట్టినాయి.
మీకు అలా అనిపించిందా అండి?
అనిపించడం ఏంటండి, చిత్తకొట్లు కొడితే.
ఆహా, అయితే ఒక్క నిమిషం ఆగండి.
<laughs>
హలో, ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటలా?
ఇక్కడికి మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు?
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు మమ్మల్ని?
ముందు కూర్చోండి.
కూర్చో
కూర్చో మేము.
కూర్చోరా,
లేలే.
కూర్చో అంటే
కూర్చోండి.
అమ్మో ఏం కరెంట్ ఉందిరా ఇది.
అయితే కూర్చుందాం.
అమ్మా దా కూర్చో.
సరిగా కూర్చో అన్న. ఇదేంటిది, మమ్మల్ని ఎందుకు కట్టేశారు?
ఇదేంటి మమ్మల్ని ఎందుకు కట్టేశారు?
కొంచెం ఓపిక పట్టండమ్మా, మీకే తెలుస్తుంది.
అదైతే ఓకే.
అయితే ఓకే.
పిచ్చి తగ్గిందా? ఉండండి, మీ పని చెప్తా.
అరే తగ్గిందని చెప్పరా?
చెప్తా చెప్తా.
అవునా
పిచ్చి తగ్గింది, మాకు పిచ్చి తగ్గింది.
లేదు, మీరు నటిస్తున్నారు కదూ.
లేదు లేదు లేదు.
లేదు లేదు లేదు.
ఉండండి, చెప్తా మీ పని.
మేడం ఇప్పుడు మేము ఎక్కడున్నామో చెప్పవా ప్లీజ్.
అమ్మయ్యా, ఇప్పటికి మీ పిచ్చి తగ్గింది. చెరొక ఐదు వేలు ఇచ్చుకోండి.
ఏంటి దీనికి ఐదు వేల?
అబ్బో చాలా కాస్ట్లీ.
బాగా కాస్ట్లీ.
ఏంటి కాస్ట్లీనా? ఉండండి, మీ పని చెప్తాను.
అబ్బో వద్దు వద్దమ్మా వద్దు, ఇచ్చేద్దాం రా బాయ్ ఇచ్చేద్దాం.
వద్దు వద్దు వద్దు, ఇచ్చేస్తాం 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 ఇచ్చేస్తాం. అబే ఏం లేదమ్మా, కట్లిప్తే డబ్బులు ఇస్తాడంట.
అదే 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 అలాగే అలాగే అలాగే.
కట్లిప్పు.
సరే మేడం.
ఇదిగో ఐదు వేలు.
దొంగ నోట్లు, పైగా రెండు వేల రూపాయల నోట్లా?
ఏంటి రెండు వేల?
రెండు వేల రూపాయలు నోటే లేదమ్మా, ఇది ఎక్కడదమ్మా? ఇదేందు రెండు వేల రూపాయల నోటు ప్రింటే కాలేదమ్మా ఇప్పటిదాకా. నా దగ్గర ఎలా వచ్చిందమ్మా చూడమ్మా.
పాకిస్తాన్లో ప్రింట్ చేసిన దొంగ నోట్లు వయా నేపాల్ త్రూ బంగ్లాదేశ్ ద్వారా ఇండియాకి పంపిస్తున్నారని మొన్ననే పేపర్లో పడింది.
అమ్మో కాదమ్మా, మేము కాదమ్మా అలాంటి పని.
అయితే వీళ్ళిద్దరూ టెర్రరిస్టులే ఉంటారు మేడం.
అమ్మో నువ్వన్నది నిజం, మేము ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్లం.
నువ్వన్నది నిజమే. మమ్మల్ని పట్టిస్తే పాకిస్తాన్ గవర్నమెంట్ రెండు కోట్లు ఇస్తారని ప్రకటించింది.
<laughs>
అలాగా?
రెండు కోట్ల హ్యాపీగా నీకు కోటి నాకు కోటి, పిచ్చాసుపత్రి పెట్టుకోవచ్చు.
పెట్టుకోండి పెట్టుకోండి, కలెక్షన్లు బాగా వస్తాయి.
Hello, police station.
అబ్బా అబ్బా అమ్మో అమ్మో అబ్బా అబ్బా.
ఈ రెండు వేల రూపాయల నోటు మీకు ఎక్కడదరా?
రెండు వేల నోటు అమ్మో అమ్మో, రెండు వేల రూపాయల నోటు లేనే లేదు.
ఎక్కడిదే?
అమ్మో, నా నన్ను ఇరికేకండి సార్, నీ కాలు మొక్కుతాను సార్, నన్ను ఇరికేకండి సార్.
అది నెంబర్ తప్పుగా ప్రింట్ అయింది సార్.
అమ్మో,
అయితే నెంబర్ కరెక్ట్గా పడిన నోట్లు కూడా మీ దగ్గరే ఉన్నాయన్నమాట.
అవును సార్. అమ్మా, వద్దు సార్, వద్దు సార్. అమ్మా అమ్మా అమ్మా, వద్దు సార్, నీకు దండం పెడతాను సార్, వద్దు సార్. అమ్మా.
చెప్పండి రా, అసలు మీ గ్యాంగ్లో ఎంతమంది ఉన్నారు, ఎక్కడున్నారు?
చెప్తారు. ముందు మా ఫేస్ వాష్ చేయండి, ఆ తర్వాత చెప్తాను.
అప్పుడు మా ఫేస్ వాల్యూ ఏందో తెలుస్తుంది మీకు.
ఏంట్రా నీకు ఫేస్ వాల్యూ?
అమ్మా వద్దు సార్. అమ్మా అమ్మా అమ్మో అయ్యో అమ్మా.
నీకు కూడా ఫేస్ వాల్యూ ఉందారా?
అబ్బా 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 అమ్మా, వద్దు కొట్టదు సార్, ముందు అప్పలనాయుడు పిలవండి.
ఏంట్రా అప్పలనాయుడు కూడా దీంట్లో హ్యాండ్ ఉందా?
హ్యాండ్ కాదు సార్, లెగ్గు కూడా లేదు. ముందు అప్పలనాయుడు పిలవండి సార్, మీ కాలు మొక్కుతాను సార్. అమ్మో అమ్మో అయ్యో.
ఏం ఎస్ఐ గారు ఫోన్ చేశారు?
వీళ్ళిద్దరూ నీకు తెలుసా?
ఎవరి బిచ్చగాళ్ళు?
మిస్టర్ అప్పలనాయుడు, ఈ టెర్రరిస్టులు నువ్వు తెలుసు అంటున్నారు.
చిచి, ఈ దొంగ ముఖాలను ఎప్పుడు నేను చూడలేదు.
అరే అప్పలనాయుడు, మమ్మల్ని కూడా తెలియదంటావురా నువ్వు? అరే
ఆ ఈ గొంతు ఎక్కడో ఇన్నట్టుందే. ఈడు Pruthvi, ఈడు నర్సింగ్.
అమ్మో
అన్నా, మనం ఎక్కడున్నామన్నా?
పోలీస్ స్టేషన్లో ఉన్నారు మీరు.
మమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు సార్?
మీ ఇద్దరినే నేనే తీసుకొచ్చాను ఇక్కడికి.
అమ్మా ఏంటన్నా, మన ముగ్గురు ఇక్కడ ఉన్నాం ఏంటన్నా?
అంత అయోమయంగా ఉంది.
అవునన్నా.
ఎస్ఐ గారు ఏమి అనుకోవద్దు, మేము వెళ్ళొస్తాం.
ఓకే
సార్, వస్తాం సార్, తప్పైంది సార్.
రండిరా. రేయ్, మన పంట పండిందిరా.
అదేంటన్నా, కొంపదీసి పనికి మాలిన పనులన్నీ మానేసి వరి పంట మిరప పంట పండిస్తూ వ్యవసాయం చేస్తున్నావేంటి?
వ్యవసాయం ఏంట్రా?
ఇప్పుడే అన్నావు కదా నా పంట పండిందని.
ఒరే బొడుద్దాయిలు, ఒక అందమైన లేడీ వచ్చి మనకి కోట్ల ఆఫర్ ఇవ్వబోతుందిరా.
కోట్ల?
కోట్లా?
ఎలా అన్నా?
చూస్తారుగా మీరే.
అప్పలనాయుడు గారు, మొత్తం పది కోట్లు అడ్వాన్స్గా ఇస్తున్నాను.
మీరు అడ్వాన్స్గా పది కోట్లు నాకు ఇస్తున్నారంటే మీకు వంద కోట్ల లాభం ఉంటుంది కదా. ఏరా?
అవునన్నా.
వంద కోట్లు కాదు, లక్ష కోట్లు.
లక్ష కోట్లే? అసలు నేనేం చేయాలో చెప్పండి.
ఈ ఊరికి దగ్గరలో ఒక అడవి ఉంది. ఆ అడవిలో బోల్డ్ చెట్లున్నాయి.
ఆ విషయం మాకు తెలుసు మేడం.
ఆ చెట్ల కింద చాలా ఖనిజ సంపద ఉంది. కోట్లు విలువ చేసే విషయం మీకు తెలియదు. అవును, ఖనిజ సంపద బయటకు తీయాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ కావాలి.
ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో నాకు తెలిసిన వాడు ఒకడు ఉన్నాడు.
నేనొచ్చింది రికమెండేషన్స్ కోసం కాదు. అసలు అడవి లేకుండా చేస్తే ఏ పర్మిషన్ అక్కర్లేదు. అడవిలో చెట్లు నరికేయండి, మిగతా సగం తగలబెట్టేయండి. ఖనిజ సంపద బయటికి వచ్చే సంగతి నేను చూసుకుంటాను. పని పూర్తయ్యాక బ్యాలెన్స్ పది కోట్లు విఐపి సూట్ కేసులో పెట్టి ఇస్తా. ఓకే?
డన్.
వస్తా.
అన్నా, మన ఊరి గొప్పతనం గురించి మనకే తెలియదు.
ఇప్పుడు తెలిసింది కదా. అడవిని నరకడం వేస్ట్ అని అడవి మొత్తం తగలబెట్టేయండి. ఆ తర్వాత వచ్చే లాభంలో మీకు సగం వాటా ఇస్తా.
అదేంటన్నా, ఆమె ఇచ్చేది పది కోట్లే కదా.
అడవిని తగలబెట్టినాక ఆవిడని ఎందుకు ఉంచుతాం? ఆవిడని కూడా లేపేసి ఆ ఖనిజ సంపదని మనమే తవ్వుకుంటాం.
ఒకవేళ ఆమె తిరిగి వస్తే?
<laughs> నేను చూసుకుంటాను.
పృథ్వీగాడు నర్సింగాడు రా.
ఇక్కడికి ఎందుకు వచ్చారు రాలు?
ఏదో యాదవ పని చేయడానికి వచ్చారు యాదవాలు.
అన్నా, ఇక్కడ ఎవరూ లేరన్నా, మనం హాయిగా మాట్లాడుకోవచ్చు.
మాట్లాడేదేంట్రా, ఆల్రెడీ బాస్తో మాట్లాడేశాం కదా.
ఏంటి మాట్లాడేది? నా తొక్క. అడవిని తగలబెట్టేది, దాన్ని తగలబెట్టమన్నాడు. తగలబెట్టేది మనమే కదా. రిస్క్ మనది, క్యాష్ బాసుది.
అయితే ఏం చేద్దామంటావు?
ఏదో ఒకటి చేయన్నా.
అయితే బాస్ గాని లేపేద్దాంరా.
అమ్మని అమ్ము, నీకు అసలే తొందర ఎక్కువ. ఇప్పుడు కాదన్నా, ముందు అడవిని తగలెడదాం, డబ్బులు పడంగానే బాసులు లేపేద్దాం.
అరే ఐడియా బాగుందిరా.
సర్లే, రేపు ఇదే టయానికి బిర్యానీ పాయింట్ దగ్గర తగలెడతాను, నువ్వు కూడా అక్కడ తగలడు.
సరే, ఇప్పుడు ముందు ఇంటికి బయలుదేరదాం బా.
అబ్బరే, కొంప ముంచెట్టున్నావు.
మన మాటలు ఎవరో వింటున్నారన్నా.
అవునరు.
అన్నా, అటు చూద్దాం పదన్నా.
అలాగేనా.
ఎవరూ లేరేంటన్నా?
బహుశా మనకే ప్రతి చెల్లించుండుందరా. పద పోదాం.
సరే, అదన్నా జరిగింది.
అదన్నా జరిగింది.
నాకు నమ్మబుద్ధి కావటం లేదు. బాగా మందు కొట్టి మీకు మతిపోయినట్టుంది. రెండు రోజులు ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకోండి.
అలాగే అన్నా.
అలాగే అన్నా.
అయితే వీళ్ళకి రెండు రోజులు రెస్ట్ అన్నమాట.
అయితే ఏం చేద్దాంరా?
ఊర్లో ఇలాంటి ఎదవలు చాలామంది ఉన్నారా, వాళ్ళ పని పడదాం.
ఓకే.
పద.
ఇప్పటికైనా మీ మైండ్ బాగయిందా లేక పాత కథ వినిపిస్తున్నారా?
మా మాట నమ్మన్నా, మా మీద మంత్రాలు ప్రయోగించి మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తురన్నా.
అలాగా?
నమ్మవెందుకన్నా నువ్వు?
ఇంకా మీ పిచ్చి తగ్గలేదు.
నాయుడు, ఏమయ్యా నాయుడు, అడవిని తగలబెట్టే పని ఎంతవరకు వచ్చింది?
లేదు మేడం, ఇంకా ప్లాన్లోనే ఉన్నాం.
ఏమిటయ్యా నీ ఉద్దేశం?
చెప్తా, అలా కూర్చోండి. నేను ఒక అడవిలోకి వెళ్ళాను. అడవిలో అందమైన తోట, ఆ తోటలో ఒక కోట, ఆ కోటలో ఒక తూట.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. తర్వాత
అమ్మ పిల్లగాడే నెల్ల తప్పినాడే, అమ్మ పిల్లగాడే నెల్ల తప్పినాడే, చూడు చిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు.
అవ్వా
చూడు చిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు.
అన్నా, అవ్వా నా
మీ బాస్కేమైనా పిచ్చా?
కాదు, ఈరోజు అమావాస్య. అమావాస్య రోజు పున్నం రోజు మా బాస్ స్కూల్ లూజ్ అవుతుంది.
మళ్ళీ నేను ఎప్పుడు రాను?
మళ్ళీ అమావాస్యకు రాపో.
అమ్మో అమావాస్యక నేను అసలు రాను.
నీ అవ్వ, నా కర్మరా, కోట్ల రూపాయల వ్యాపారం అయిందారా నీ పిచ్చి వల్ల.
ఇప్పుడు నేనేం చేశాను?
ఏం చేయలేదు చెప్పను, చేసి చూపిస్తా. ఇప్పటికైనా నా మాట నమ్ముతావా? మన మీద ఎవడో మంత్రాలు ప్రయోగిస్తున్నాడని దాన్ని విరుగుడు చేయాలి. లేకుంటే చూడు పిల్లమ్మ పాడు పిల్లోడు పైన పైన పడుతూ ఉంటాడని ఫిక్స్ అయిపోతాం మనం.
మనల్ని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నట్టు అనుమానంగా ఉందన్నా.
అంత అనుమానంగా ఉంటే రేపు ఉదయం శుద్రమాత్రుని కలుద్దాం.
క్షుద్రమాంత్రికుడా ఎవరన్నా?
మహాశక్తివంతుడురా.
అంటే మనకన్నా పెద్ద తోపాడు.
చూస్తారుగా రేపు.